అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్లు తయారైంది మెదక్ జిల్లా తూప్రాన్ డయాలసిస్ కేంద్రం పరిస్థితి. మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్న రోగులకు మెరుగైన సేవలు అందించేందుకు ఎనిమిది నెలల క్రితం ఏర్పాటు చేసిన డయాలసిస్ కేంద్రం ఇంతవరకు ప్రారంభానికి నోచుకోలేదు. అత్యవసర పరిస్థితుల్లో రోగులు మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్, మెదక్ వంటి సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలోని పలు గ్రామాల్లో సుమారు యాభై మందికి పైగా డయాలసిస్ రోగులున్నారు. ఈ ప్రాంతాలకు కేంద్ర బిందువుగా ఉన్న తూప్రాన్ ప్రభుత్వాసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడంతో వారంతా ఎంతో సంతోషించారు. రోగుల కోసం బెడ్షీట్లు, యంత్రాలు, యంత్ర పరికరాలు సైతం సిద్ధం చేసినా ఇంతవరకు ప్రారంభం కాలేదు. రోగులు చేసేదేమీ లేక సుదూర ప్రాంతాలకు వెళ్లి డయాలసిస్ చేయించుకుని వస్తున్నారు. డయాలసిస్ కేంద్రం ప్రారంభానికి వైద్యారోగ్య శాఖ మంత్రి రాక కోసం అధికారులు ఎదురు చూస్తున్నారు. మంత్రి షెడ్యూల్ కారణంగా సమయం ఇవ్వకపోవడంతో ఎనిమిది నెలలుగా డయాలసిస్ కేంద్రం నిరుపయోగంగా మారింది. మెదక్ జిల్లాలో ప్రస్తుతం మెదక్, నర్సాపూర్లో మాత్రమే డయాలసిస్ సేవలు అందుతున్నాయి. మారుమూల గ్రామాలకు చెందిన ప్రజలు సైతం అక్కడికే వెళ్లాల్సి వస్తోంది. జిల్లాలో కేంద్ర బిందువుగా ఉన్న తూప్రాన్లో సేవలు ప్రారంభమైతే తూప్రాన్, చేగుంట, మనోహరాబాద్, శివంపేట, వెల్దుర్తి, మాసాయిపేటతో పాటు సిద్దిపేట జిల్లాలకు చెందిన బాధితులు సైతం ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. కొందరు రోగులు జిల్లా కేంద్రంలో డయాలసిస్ చేయించుకుంటుంటే మరికొంతమంది సేవలు పొందలేక ఆరోగ్యం క్షీణించి ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో తూప్రాన్ డయాలసిస్ కేంద్రాన్ని వెంటనే అందుబాటులోకి తేవాలని స్థానికులు కోరుతున్నారు.
తూప్రాన్లో డయాలసిస్ పేషెంట్లు కూడా దాదాపు నలభై నుంచి యాభై మంది డయాలసిస్ పేషెంట్లు ఇక్కడ తూప్రాన్లో ఉన్నారు. డయాలసిస్ పేషెంట్లకు అందుబాటులో ఉండే విధంగా డాక్టర్లు ను కేటాయించి ఇక్కడ ప్రా ఈ యొక్క కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లయితే చాలా మంచిగా ఉంటుందని చెప్పి మా యొక్క అభిప్రాయం.
తొందరలోనే అధికారులు చొరవ తీసుకొని, ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఈ డయాలసిస్ కేంద్రం ఏర్పాటు తొందరగా ప్రారంభోత్సవం చేసి ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడగలం.
తూప్రాన్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరు నెలల కిందనే డయాలసిస్ కేంద్రాన్ని సిద్ధం చేశారు. కానీ ఇంకా దాన్ని వాడుకలోకి తేలేదు. చేసే అధికారులు దాన్ని వాడుకలోకి తేవాలి. ఆ డయాలసిస్ కేంద్రాన్ని ఓపెన్ చేస్తే ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కూడా సాయం చేసిన వాళ్ళం అయితే అట్లనే ఎవరు కూడా పైసలు పెట్టి చేపించుకునే కెపాసిటీ ఉన్నోళ్ళు కాకుండా కానీ దీనిపైన అధికారులు తగ్గ చర్యలు తీసుకొని ఆ డయాలసిస్ కేంద్రాన్ని త్వరలోనే వాడుకలోకి తేవాలని కోరుచున్నాం.
మేము కిడ్నీ సమస్య అంటేనే చాలా ఖర్చుతో కూడుకున్న అది. ఇప్పుడు హైదరాబాద్ కానీ ఎటైనా వేరే ప్రైవేట్ హాస్పిటల్ డయాలసిస్ చేయించుకోవాలంటే రవాణా ఖర్చు కాక మళ్ళీ డే బై డే పోవాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
తూప్రాన్ డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆసుపత్రి పర్యవేక్షకుడు డాక్టర్ అమర్ సింగ్ తెలిపారు. వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను నెల రోజుల క్రితం కలిసి ఆహ్వానించినట్లు పేర్కొన్నారు. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి సేవల్ని వెంటనే అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రయత్నిస్తామని స్పష్టం చేశారు.
మనకు గత రెండు నెలల ముందే డయాలసిస్ సెంటర్ శాంక్షన్ అయింది. నర్సాపూర్ హాస్పిటల్ తోటి మనది ప్రారంభం కావాల్సి ఉంది. కింద చిన్న చిన్న టెక్నికల్ ఎర్రర్స్ వల్ల మనకు డయాలసిస్ సెంటర్ స్టార్ట్ కాలేకపోయింది. కానీ త్వరలో మేము ప్రతిపాదనలు కూడా అన్ని పంపించాము. షెడ్యూల్ బిజీ వల్ల మేము సార్ రాలేకపోయారు, మినిస్టర్ సార్ వాళ్ళు. సో ఈ రోజు ఈవినింగ్ వరకు కలెక్టర్ సార్ తోటి కూడా మేము ఒక డేట్ తీసుకొని డెఫినెట్లీ ఈ వీకెండ్ వరకు స్టార్ట్ అయ్యేలాగా యాక్షన్ తీసుకుంటాం. రౌండ్ the clock services మనం స్టార్ట్ చేసినా కానీ ఆల్మోస్ట్ ఫిఫ్టీ మెంబర్స్కి వరకు మనం చేయొచ్చు. కానీ ఇప్పుడైతే మనకు ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేజ్లో ఇరవై ఆరు మందికి ఇరవై ఆరు నుంచి ముప్పై మంది వరకు అయితే సర్వీసెస్ చేయడానికి రెడీగా ఉన్నాం.
తూప్రాన్ డయాలసిస్ కేంద్రం ప్రారంభమైతే చేగుంట, మనోహరాబాద్, శివంపేట, వెల్దుర్తి, మాసాయిపేటతో పాటు సిద్దిపేట జిల్లాలకు చెందిన రోగులకు సేవలు అందుబాటులోకి రానున్నాయి.